సన్రైజర్స్ హైదరాబాద్ తన అసలు సత్తాని మరోసారి ప్రదర్శించింది. తొలి క్వాలిఫైయర్లో పేలవ ఆటతో ఓటమి పాలైన జట్టు రెండో క్వాలిఫైయర్ వచ్చేసరికి అన్ని అస్త్రాలతో చెలరేగింది. ఫలితంగా ఆరేళ్ల తర్వాత ఐపీఎల్ ఫైనల్లో అడుగుపెట్టింది. బ్యాటింగ్లో హెడ్, అభిషేక్, మార్క్రమ్ విఫలమయ్యారు. క్లాసెన్, త్రిపాఠి అద్భుతమైన ఆటతో స్కోరు బోర్డును కదిలించారు. ఆ తర్వాత బౌలర్లు చెలరేగి ప్రత్యర్థి బ్యాటర్లను పూర్తిగా కట్టుదిట్టం చేశారు. బెంగళూరుతో ఎలిమినేటర్ కూడా దాదాపుగా ఇదే స్కోరు తడబడుతూ ఛేదించిన రాజస్థాన్ ఈసారి మాత్రం కుప్పకూలిపోయింది. చెపాక్ మైదానంలో ఇద్దరు లెఫ్టార్మ్ స్పిన్నర్లు షాబాజ్, అభిషేక్ శర్మలు అద్భుతంగా బౌలింగ్ చేశారు. నలభై ఏడు పరుగులు మాత్రమే ఇచ్చి ఐదు వికెట్లు పడగొట్టారు. రెండో టైటిల్ వేటలో ఆదివారం కోల్కతాతో సమరానికి సన్రైజర్స్ సిద్ధంగా ఉంది. ఈ మ్యాచ్లో స్పిన్ బౌలర్ అభిషేక్ శర్మ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే తను వేసిన మొదటి ఓవర్లోనే కెప్టెన్ శాంసన్ని పెవిలియన్ పంపించిన అభిషేక్ శర్మ తర్వాత హెట్మేయర్ని పెవిలియన్ పంపించాడు. అసలు ఈ సీజన్లో ఒక్క మ్యాచ్ కూడా బౌలింగ్ చేయని అభిషేక్ శర్మ చేత బౌలింగ్ చేపించి కెప్టెన్ ప్యాట్ కమిన్స్ అద్భుతమైన ఫలితాన్ని రాబట్టాడు. ఇలాంటి ప్లేయర్ని వరల్డ్ కప్లో సెలెక్ట్ చేసుకుంటే ఇండియాకి అనుకూల ఫలితాలు రావడంలో మంచి పాత్ర పోషిస్తాయి. కాబట్టి అభిషేక్ శర్మని ఖచ్చితంగా వరల్డ్ కప్కి తీసుకోవాలి అని క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ వ్యాఖ్యానించాడు. నిజంగా ఒక టీం వరల్డ్ కప్ గెలవాలంటే అందులో ఆల్రౌండర్స్ పాత్ర చాలా కీలకంగా ఉండాలి. అందులో యువరాజ్ సింగ్ రెండు వేల పదకొండులో చేసిన పరుగులు కానీ, తీసిన వికెట్లు కానీ అందరికీ గుర్తే ఉండే ఉంటుంది. ప్రతి మ్యాచ్లో ఫిఫ్టీతో పాటు టూ త్రీ వికెట్స్ పడగొట్టేవాడు. ఫలితంగా మ్యాన్ ఆఫ్ the సిరీస్గా కూడా సెలెక్ట్ అయ్యాడు. నాకెందుకు అభిషేక్ శర్మను చూస్తుంటే యువరాజ్ సింగ్ గుర్తొస్తున్నాడు అని వ్యాఖ్యానించాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ ఓపెనర్స్ అభిషేక్ శర్మ పన్నెండు తొలి ఓవర్లోనే వెనుదిరిగ్గా హెడ్ తన శైలికి భిన్నంగా నెమ్మదిగా ఆడాడు. అయితే త్రిపాఠి దూకుడైన ఇన్నింగ్స్తో స్కోరును పరిగెత్తించాడు. అశ్విన్ ఓవర్లో వరుసగా నాలుగు, నాలుగు, ఆరు బాదిన అతను బౌల్ట్ ఓవర్లో వరుసగా సిక్స్, ఫోర్ కొట్టి అదే జోరును తర్వాత బంతికి అవుటయ్యాడు. అదే ఓవర్లో మార్క్రమ్ ఒకటికి కూడా పెవిలియన్ చేరాడు. ఈ దశలో రాయల్స్ కట్టుదిట్టమైన బౌలింగ్తో హెడ్, క్లాసెన్ కూడా భారీ షాట్లు ఆడటంలో విఫలమయ్యారు. పవర్ ప్లే అయిపోయిన తర్వాత ఇరవై తొమ్మిది బంతుల్లో ఎలాంటి బౌండరీ కూడా సన్రైజర్స్ హైదరాబాద్ సాధించలేకపోయింది. ఫలితంగా ఒత్తిడి పెరగడంతో వికెట్లు జారవిడిచారు. క్లాసెన్ చేసిన యాభై పరుగుల ద్వారా మంచి ఫైటింగ్ టోటల్ని అయితే ఎస్ఆర్హెచ్ ఆర్ఆర్ ముందల ఉంచగలిగింది. ఫలితంగా నెగ్గగలిగింది.